కదిరిలో ఎన్నో ఏళ్ల నుండి ఇందిరాగాంధీ విగ్రహం లేదు. ఈరోజు హరిప్రసాద్ స్వామి ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ విగ్రహాన్ని పెట్టడం జరిగింది. ఎన్నో ఏళ్ల నుండి విగ్రహం లేదని ప్రతి ఒక్కరూ చెప్పిన వాళ్ళే. కాంగ్రెస్ పార్టీ ఉంది మీకు, కాంగ్రెస్ పార్టీ మీరు విగ్రహాన్ని కూడా పెట్టలేకపోతున్నారు అని ప్రతి ఒక్కరూ చెప్పిన వాళ్ళే.
నిలబడు, ఇక్కడేం పని ఓరే.
కానీ ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ హరిప్రసాద్ ఆధ్వర్యంలో మేము ఇందిరాగాంధీ విగ్రహాన్ని పెట్టడం జరిగింది. త్వరలోనే ఈ విగ్రహాన్ని రాష్ట్ర స్థాయి అధ్యక్షుల్ని పిలిచి ఓపెనింగ్ కూడా చేస్తామని మేము కాంగ్రెస్ పార్టీ తరఫు నుండి మేము చెప్పుకుంటున్నాం. ఇందిరాగాంధీ గురించి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఇండియా ఈ స్థాయికి వచ్చిందంటే అది ఇందిరాగాంధీతోనే అని మనం అన్ని భావి ప్రతి ఒక్కరూ ఎస్సీ, ఎస్టీ, ఓసీ ఎవరైనా సరే ఈ మాట వెనక్కారు. ఉక్కు మనిషి అంటే ఎవరంటే, ఉక్కు మహిళ ఎవరంటే అది ఇందిరాగాంధీ అనే ప్రతి ఒక్కరు చెప్పాల్సిన అవసరం లేదు. అది అదే అంతే. నమస్కారం.